రేపే hanuman jayanti. గుమ్మం పైన ఈ రెండు కలిపి చల్లితే చాలండి, ఇక కోట్లు వచ్చి పడతాయి 24 గంటల్లోనే. అలానే కాకుండా ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. అందుకే ఏంటంటేనండి గుమ్మం మీద ఇది చల్లండి. ఇలా చల్లటం వల్ల ఏంటంటే ఇల్లంతా కూడా మనకు అనుకూలిస్తుంది, ఇంటి వాతావరణం బాగుంటుంది, అనేక రకాల సమస్యల నుంచి మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గుమ్మం దగ్గర ఖచ్చితంగా ఇది చల్లండి. అలానే మనకేంటంటే కనుక గురువారంతో hanuman jayanti కలిసి వస్తుంది కాబట్టి పరమ పవిత్రమైనదండి. hanuman jayanti రోజున మనం ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్ర లేచేసి ఆ తర్వాత ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకుని స్నానం చేసే నీటిలో ఉప్పు పసుపు కలుపుకొని స్నానం చేస్తే చాలా మంచిదండి. ఇలా స్నాన కార్యక్రమాలు చేసిన తర్వాత ఏంటంటే కనుక ఉతికిన వస్త్రాలను ధరించండి. ఉతికిన వస్త్రాలంటే కనుక ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన ఆరెంజ్ కలర్ కానీ రెడ్ కలర్లో ఉండే బట్టలు కానీ ధరిస్తే మహా అద్భుతం అని చెప్పొచ్చు. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందన్నమాట. ఇంకా ఏంటంటే ఇంట్లో మనం ఏంటంటేనండి ఆంజనేయ స్వామి పటాన్ని అలంకరించుకుని దీపారాధన చేసుకుని ఒక 4 రకాల నైవేద్యాలు లేదంటే 2 రకాల నైవేద్యాలు కూడా పెట్టవచ్చు. అరటిపళ్ళు, అప్పాలు, అలానే కాకుండా ఏంటంటే కనుక మనం కొబ్బరికాయ కొట్టుకోవటం, అలానే వచ్చేసి ఏంటంటే తమలపాకులను సమర్పించటం, తమలపాకుల మాలను కూడా సమర్పిస్తే చాలా అద్భుతమైన ఫలితం ఉంటుంది. ముఖ్యంగా ఆంజనేయ స్వామికి తమలపాకులు అంటే చాలా ఇష్టం కాబట్టి అంటే జై శ్రీరామ్ అని రాసేసి తమలపాకుల మీద ఆ తమలపాకులను 21 తమలపాకులను కానీ లేదంటే కనుక 11 తమలపాకులను కానీ తీసుకొని మనం దండలాగా తయారు చేసేసి ఆ దండని ఏంటంటే కనుక స్వామివారికి అంటే ఆంజనేయ స్వామికి సమర్పించాలన్నమాట. ఇలా సమర్పించటం వల్ల భక్తులు కోరిన కోరికలన్నీ కూడా ఆంజనేయ స్వామి తీర్చేసి బలము, ధైర్యము, అలానే కాకుండా అన్ని రకాలుగా కూడా అండి మనకు అనుగ్రహం కలుగుతుందన్నమాట. కాబట్టి ప్రయత్నించండి. ఇక అనంతరం వచ్చేసి ఇంట్లో మనము ఈ విధంగా దీపారాధన చేయాలి. కొంతమంది 11 ఒత్తులతో దీపం పెడతారు, కొంతమంది 6 ఒత్తులతో దీపం పెడతారు, కొంతమంది 11 దీపాలు పెడతారు, కొంతమంది 6 ఒత్తులతో దీపం పెడతారు, కొంతమంది ఏంటంటే కనుక 4 ఒత్తులను విడివిడిగా వేసేసి దీపం పెడతారు. ఎలా దీపం పెట్టినా కానీ ఖచ్చితంగా ఆంజనేయ స్వామి అనుగ్రహం అయితే లభిస్తుందండి. ఇలా దీపారాధన చేసేసిన తర్వాత మీరేంటంటే కనుక నార్మల్గా ఆంజనేయ స్వామికి నమస్కారం చేసుకొని ఆంజనేయ స్వామి మంత్రాన్ని పఠించుకుంటూ ఒక 10 నిమిషాల పాటు ఆంజనేయ స్వామి పటం ముందే కూర్చోండి. ఇలా కూర్చోవటం వల్ల ఏంటంటే మన మనసులో ఉండే బాధ ఏంటంటే తగ్గిపోతుందన్నమాట. దగ్గరలో ఉండే ఆంజనేయ స్వామి ఆలయానికి కూడా వెళ్ళేసి అక్కడ కూడా మీరు కొబ్బరికాయ కొట్టడం, అలానే కాకుండా ఏంటంటే సింధూరం సమర్పించటం, ఇలాంటివన్నీ కూడా చెయ్యొచ్చు అనమాట. ఇలా కూడా మీకు ఫలితాలు ఉంటాయని పురాణాలే చెబుతున్నాయి. ఆ తర్వాత ఏంటంటే కనుక ఇంటి ప్రధాన ద్వారం అండి గుమ్మం అండి. గుమ్మం మనందరికీ తెలిసిందే కదా, గుమ్మం ఎంత పవిత్రతను కలిగి ఉంటుంది, ఎంత అంటే పవిత్రత ఉంటుంది గుమ్మానికి. ఇంట్లోకి మంచి రావాలంటే గుమ్మం నుంచే వస్తుంది కదా. మరి గుమ్మం దగ్గర ఇది చల్లుకుంటేనే కదండి మన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అందుకే మీ ఇంటి గుమ్మం దగ్గర ఇది చల్లండి. అంటే గుమ్మం పైన చల్లాలి. గుమ్మం మీద చల్లటం వల్ల ఏమవుతుందంటే కనుక ఇంట్లోకి వచ్చే చెడంతా కూడా ఆగిపోతుంది, ఇంట్లో నుంచి చెడంతా కూడా వెళ్ళిపోయి మనకు మంచి ఫలితాలు ఉంటాయని పురాణాలే చెబుతున్నాయి అనమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక గురువారం hanuman jayanti వచ్చింది కాబట్టి మంచి రోజు. ఇలాంటి మంచి రోజున మనకు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కావాలి కదా, ఆ తల్లి కూడా మన ఇంట్లోకి రావాలి కదా. అందుకే గుమ్మం పైన ఇది చల్లటం వల్ల ఏంటంటే ఖచ్చితంగా అండి లక్ష్మీదేవి మీ ఇంట్లో అంటే తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది, మీ సుడిని తిప్పేస్తుంది. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం లాగా మారుస్తుందన్నమాట. నార్మల్గా చెప్పాలంటే కనుక మనకండి అంటే ఇంట్లో అనేక రకాల కష్టాలు, బాధలు, ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. చాలా బాధపడిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు, ఇల్లు అనుకూలించదు, ఇంటి వాతావరణం బాగుండదు, అంటే అన్ని ఇంకా ఇబ్బందులన్నీ ఏంటంటే కూడుకొని వస్తూ ఉంటాయి. ఒక సమస్య తీరగానే ఇంకొక సమస్య వచ్చి పడుతూ ఉంటుంది. ఇంట్లో అస్సలు కూడా మాకేం బాగుండట్లేదండి అని మనం బాధపడతాం కదా. అలాంటప్పుడు ఏంటంటే గుమ్మం పైన ఇది ఒకటి చల్లటం వల్ల అయితే మంచి ఫలితం ఉంటుంది. ఆ కష్టాలకు ఇలాగే అంటే ఇట్టే పులి స్టాప్ పడిపోతుంది, మంచి ఫలితాలను మీరు చూడగలుగుతారనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక మీ ఇంటి గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లేయండి, సరిపోతుందనమాట అండి. అంటే మీరు కింద చల్లుకున్న ఏం కాదు, అలానే కాకుండా ఏంటంటే ముఖ్యంగా అయితే ఈ pariharam అయితే పైన చల్లాలి. చల్లిన తర్వాత మిగులుతాయి కదా నీళ్లు, ఆ నీళ్ళని ఏంటంటే కనుక కింద చల్లేసుకోండి. ఇలా చల్లటం వల్ల మీ ఇంట్లోకి చెడు అనేది ఆకర్షించదు, మంచి మాత్రమే ఆకర్షిస్తుంది. చెడంతా కూడా మీ ఇంట్లో నుంచి వెళ్ళిపోయి మీకు మంచి ఫలితం ఉంటుంది. అలానే నరదిష్టి, చెడు దిష్టి, కనుదిష్టి ఇలాంటివి ఉంటాయి కదండి, జనఘోష, నరఘోష ఇలాంటివి కూడా పోవటానికైతే అవకాశాలు ఉంటాయి అని చెప్పొచ్చు. కాబట్టి ఇంటి గుమ్మం, ప్రధాన గుమ్మం దగ్గర మనం పూజలు చేస్తూ ఉంటాం. గుమ్మానికి పసుపు రాస్తాం, కుంకుమతో బొట్టు పెడతాం, గుమ్మానికి ఏంటంటే కనుక పూజలు చేసుకుంటూ ఉంటాం, పాల చుక్కల్ని సమర్పిస్తూ ఉంటాం. ఎందుకంటే లక్ష్మీదేవి రూపం కాబట్టి. అందుకే గుమ్మం దగ్గర ఈ రోజు hanuman jayanti రోజున ఖచ్చితంగా అండి గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుని 5 చుక్కల అత్తరు, చిటికెడంత పచ్చకర్పూరం, అలానే కాకుండా చిటికెడంత కుంకుమ, పసుపు కలిపి గుమ్మం దగ్గర ఎవరైతే చల్లుతారో వాళ్ళ ఇంట్లోకి ఏంటంటే కనుక దేవతలు ప్రవేశిస్తారు. అలానే కాకుండా లక్ష్మీదేవి కోట్ల సంపాదనను సమకూరుస్తుంది. డబ్బు నాలుగు వైపుల నుంచి కూడా ఏదో ఒక రూపంలో మీ ఇంటికి చేరుతుంది. అనేక రకాలుగా ఏంటంటే కనుక మీకు చక్కగా అంటే అనుకూలిస్తుందని చెప్పొచ్చు. మన ఇంట్లో మనకు అనుకూలించక మనం చాలా బాధపడతామండి. ఇల్లు అనుకూలించాలని అనేక రకాల పరిహారాలు, అలానే కాకుండా అనేక రకాల విధి విధానాలను మనం ఆచరిస్తూ ఉంటాము. అయినప్పటికీ కూడా ఏంటంటే మన ఇల్లు మనకు అనుకూలించదు కదా. అలా అనుకూలించక మనం చాలా బాధపడిపోతూ ఉంటాం, చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం, ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్ళకైతే ఇది చాలా చిన్న pariharam, కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. ఇలా ఏంటంటే మీరు సాయంత్రం కానీ ఉదయం కానీ చేసేసుకోండి, సరిపోతుందన్నమాట. మంచి ఫలితం అయితే పొందవచ్చు. అంటే మన ఇంట్లో ఉండేటివే కదండి, మనం పెద్దగా బయటికి వెళ్ళి ఏం తెచ్చుకోము. ఒకవేళ మీ దగ్గర అత్తరు లేకపోతే ఏంటంటే కనుక రోజ్ వాటర్ని కలిపి చల్లండి, ఏం కాదు, అలా కూడా ఫలితం వస్తుంది. అలా కూడా మీరు ఫలితాన్ని అయితే పొందగలుగుతారనమాట. ఇక ఆ తర్వాత మనం ఈరోజు అంటే ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన రోజు, ఆంజనేయ స్వామి జన్మదినంగా మనము పరిగణిస్తాము. అలానే కాకుండా ఊరు వాడ ఆంజనేయ స్వామి ఆలయం అనేది ఉంటూనే ఉంటుంది కదండి. ఎక్కడ చూసినా జాతర అంటే వాతావరణం అనేది కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఏంటంటే కనుక ఈ రోజు అండి ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణంలో ఇది ఒకటి వదిలేస్తే చాలండి, మీ అప్పులు తీరిపోతాయి, అప్పుల నుంచి మీరు బయటపడతారు. అనేక మార్గాల్లో ఏంటంటే కనుక డబ్బు మీ దగ్గరికి వస్తుందన్నమాట. అందుకే ఈరోజు ఆంజనేయ స్వామికి ఎంతో ఇష్టమైన అంటే వస్తువులతోనే మనం ఈ pariharam చేసేసుకోవాలన్నమాట.
అప్పుని తీర్చుకోవాలంటే మాత్రం ఇది చాలా అద్భుతమైన pariharam అండి. చాలామంది కూడా చేస్తారు, చాలామందికి తెలుసుండొచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. కాబట్టి మీరు ఒక ఫ్రెష్ తమలపాకును తీసుకోండి. అంటే తమలపాకు ఫ్రెష్ అనేం లేదు, దానిపైన ఏంటంటే కనుక చిల్లులు లేకుండా చూసేసుకోండి, సరిపోతుంది. తమలపాకును తీసుకున్న తర్వాత అర స్పూన్ అంతా మీరు సింధూరం ఉంటుంది కదా, ఆంజనేయ స్వామికి చాలా చాలా ఇష్టం అన్నమాట సింధూరము. ఆ సింధూరాన్ని తీసుకోండి, అర స్పూన్ అంతా పోసేయండి. ఆ తర్వాత అందులో 11 లవంగాలను కానీ యాలక్కాయలను కానీ పెట్టుకోవచ్చు. అలాగే వచ్చేసి ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఇక్కడ యాలకులు పెడితే మన అప్పు తీరిపోతుంది, డబ్బు వస్తుంది. లవంగాలను పెడితే అంటే మనం అప్పులు తీర్చుకోవటంతో పాటు అప్పిచ్చే స్టేజ్కి వెళ్తామన్నమాట. ఇదండి అర్థం, ఈ రెండిట్లలో తేడా కూడా ఇదనమాట. కాబట్టి మీరు ఏదనుకుంటున్నారో అది పెట్టుకోండి. యాలకులు పెట్టినా అంతే ఫలితం వస్తుంది, లవంగాలను పెట్టినా అంతే ఫలితం వస్తుందండి. ఏది పెట్టుకున్నా కానీ ఫలితం వస్తుంది. కానీ రెండు పెట్టి మాత్రం మనం pariharam చేసుకోకూడదు. ఒకటే సింధూరము, లేదంటే మీరు యాలకాయలు లవంగాలు ఏదో ఒకటి పెట్టుకోండి. పెట్టేసి గట్టిగా సంకల్పం చెప్పేసుకుని మీరు ఇదేంటంటే తీసుకెళ్ళి ఆంజనేయ స్వామి గుడి ప్రాంగణం ఉంటుంది కదండి, ప్రాంగణం అంటే కొంచెం దూరం అండి, గుడికి కొంచెం దూరంగా ఇది పెట్టేసి రావాలన్నమాట. పెట్టేటప్పుడు సంకల్పం చెప్పుకోవాలి, పెట్టిన తర్వాత కూడా గట్టిగా సంకల్పం చెప్పుకొని వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేస్తే తప్పకుండా మీకు మంచి ఫలితం ఉంటుందన్నమాట. అలానే కాకుండా మీ అప్పు అనేది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీరిపోతుంది. మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్టేజ్కి ఎదుగుతారు. అంత చక్కగా ఉపయోగపడే pariharam కాబట్టి ప్రయత్నించుకోండి. ప్రయత్నించేసి ఏంటంటే కనుక ఫలితం పొందండి. రేపు చేసే పరిహారాలకు మాత్రం 100% ఫలితం వస్తుందని పురాణాలే చెబుతున్నాయి అనమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఆంజనేయ స్వామి అంటే ఈ రోజు జన్మించిన రోజుగా మనం పరిగణిస్తాం కాబట్టి ఆంజనేయ స్వామి ప్రాంగణంలో అంటే గుడి ప్రాంగణంలో మనం చేసుకున్నాం ఇలాంటి పరిహారాలు కావున మనకైతే మంచి ఫలితాలు ఉంటాయని పురాణాలే చెబుతున్నాయండి. కాబట్టి ప్రయత్నం చేసుకోండి. రెండోది ఏంటంటే కనుక మీరు ఈరోజు కొబ్బరికాయ ఖచ్చితంగా మనం ఏంటంటే ఆంజనేయ స్వామి కొబ్బరికాయ కొడతాం కదా, కొబ్బరికాయ కొట్టేటప్పుడు కొబ్బరికాయ మీద మీరు స్వస్తిక్ గుర్తు వేయండి. అలా వేస్తే మంచిదండి. స్వస్తిక్ గుర్తు ఏంటంటే కనుక అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. చాలామంది కూడా ఏంటంటే దురదృష్టంతో బాధపడిపోతూ ఉంటారు. మేము ఎప్పుడు దురదృష్టవంతులమే అండి, మాకు అదృష్టం ఉండనే ఉండదండి అనుకుంటారు కదా. మరి ఆంజనేయ స్వామి అంత బలం రావాలన్నా, మనము ధైర్యంగా ఉండాలన్నా, మన మీద ఉండే భూతపేత పిశాసాలు చెడుగాలి ఇదంతా కూడా పోవాలన్నా మనం ఏంటంటే కనుకనండి ఉంగరపు వేలుతో మనము సింధూరం తీసుకుని దాంట్లో కొద్దిగా నీళ్లను పేస్ట్ లాగా కలిపి ఆ పేస్ట్తో ఏంటంటే కొబ్బరికాయ మీద స్వస్తి గుర్తు వేసేసి ఆ కొబ్బరికాయకు కోరిక చెప్పి కొడితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అలా కుదరకపోతే నార్మల్గా మీరు సింధూరంతో ఒక 3 బొట్లు పెట్టి ఆ తర్వాత సంకల్పం చెప్పుకొని కొట్టినా అంతే ఫలితం వస్తుంది. కానీ ఖచ్చితంగా అయితే ఈ విధంగా మీరు కొబ్బరికాయ అయితే కొట్టండి, కోరిన కోరిక తీరుతుంది. అనేక రకాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే ఉండదని మనకు పురాణాలే చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటే కనుక ఈరోజు కొబ్బరికాయ ఈ విధంగా కొట్టడం వల్ల అయితే మహా అదృష్టం అని కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రయత్నం చేసుకుని ఫలితం అనేది పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించుకోండి. కొబ్బరికాయ ఏంటంటే కనుక అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి తీసేసుకుని ఈ విధంగా కొబ్బరికాయ కొట్టుకోవడం వల్ల అయితే మంచి ఫలితాలను చూస్తాం. మన కోరిక ఏంటంటే వారం రోజుల్లో తీరిపోతుంది, మనం కుబేరులాగా మారిపోతాం. ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం అనేది పుష్కలంగా కలుగుతుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట.
చాలా చిన్న పరిహారమే కానీ ఫలితం ఎక్కువగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు మీరు ఒక 10 రూపాయల కాగితం తీసుకోండి. తీసేసుకుని ఏంటంటే దానిపైన ఇప్పుడు చెప్పే ఈ నెంబర్ రాసుకోండి. ఇలా రాసేసి ఏంటంటే కనుక మీ జేబులో అలాగే పెట్టుకోండి. దీన్ని తీసి ఖర్చు పెట్టడం కానీ, దీన్ని తీసి ఎవరికైనా ఇవ్వటం కానీ చేయకూడదు. ఈ నెంబర్ ఏంటంటే కనుకనండి అత్యంత పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైన నెంబర్ అనమాట. ఈ నెంబర్ ద్వారా మనకు మంచి మేలు చేకూరుతుంది. ఈ నెంబర్ ద్వారా ఏంటంటే కనుక డబ్బు ఆకర్షిస్తుందని చెప్పొచ్చు. అందుకే ఇక్కడ చూపించే విధంగా 555 55 అలానే కాకుండా ఏంటంటే కనుక 990 అండి. అంటే ఈ నెంబరు ధనాన్ని ఆకర్షించడానికి, రుణబాధను తీసేయటానికి, డబ్బు ఎప్పుడు కూడా మన దగ్గర ఆడుతూ ఉండటానికి, డబ్బు అనేది ఎప్పుడు మన కంటికి కనిపించేలాగా ఉండటానికి 10 రూపాయల కాగితం మీద మనం ఇది రాయాలన్నమాట. అంటే చూడండి 777 55 990 అంతే, ఇంకంతకు మించి మీరు ఏం చేయకండి. అంటే ఇది దేనితో రాయాలండి అంటే కనుక పసుపుతో రాసుకోండి, లేదంటే సింధూరంతో రాయండి, కానీ నీళ్ళని కలిపి రాయండి. నీళ్ళని కలిపి రాసేసిన తర్వాత మీరు ఈ 10 రూపాయల నోటుని ఆంజనేయ స్వామి పటం ముందు పెట్టండి. పెట్టిన తర్వాత కాసేపు ఆరేంత వరకు వదిలేయండి. అంటే మీరు పెట్టేటప్పుడే ముందుగానే సంకల్పం చెప్పుకోండి, డబ్బు రావాలని పరిహారం చేస్తున్నాము, ఖచ్చితంగా ధనం అనేది మా దగ్గరికి రావాలి, ఆకర్షించాలి, ధన సమస్య అంతా కూడా పూర్తిగా తొలగిపోవాలని మీరు చెప్పుకొని రాసేసి పెట్టేసిన తర్వాత ఇంకా అనంతరం ఏంటంటే అదంతా కూడా ఆరిపోతుంది కదా మనం రాసింది. అలా రాసింది ఆరిపోయిన తర్వాత తీసేసుకుని మనం పర్సులో ఏంటంటే కనుక సీక్రెట్గా అంటే పెట్టుకోవాలండి, ఎవరికి చెప్పకూడదు. ఇలా పెట్టుకున్నామని, ఇలా మన పర్సులో ఉందని చెప్పుకోవడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక మనకు ఫలితం అనేది రాదనమాట. అందుకే చెప్పకుండా పెట్టడం వల్లనే మంచి జరుగుతుంది. అంటే మనకు తెలుసుంటే చాలు, నలుగురికి తెలియాలని రూల్ ఏమీ లేదు కదా. కాబట్టి ఎవరికి చెప్పకుండా మీ పర్సులో పెట్టేసుకోండి, ఇంకా వదిలేసుకోండి. మీరే అద్భుతాన్ని చూసి ఆశ్చర్యపోతారనమాట. చిన్న పరిహారమే కానీ ఫలితం ఉంటుంది. ఈ 10 రూపాయలని ఎప్పుడు కూడా తీయకండి. అంటే ఎన్ని రోజులు ఉంటుందో ఉండనివ్వండి, తీయడం పెట్టడం ఇలాంటివి చెయ్యకండి. ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు డబ్బు అనేది మన దగ్గర ఆడుతూ ఉంటుంది. ఒకవేళ అది చినిగిపోయింది, ఇంకా తీయాలి, దీని పరిస్థితి అయిపోయిందంటే మళ్ళీ ఇంకొక నోటు తీసుకుని అలాగే అండి ఆ నెంబర్ రాసేసి ఈ పాత నోటుని ఏంటంటే కనుక ఎక్కడైనా హుండీలో వేయొచ్చు, లేదంటే కనుక మనము అంటే చినిగిపోతే మనం నార్మల్గా ఇంట్లోనే పెట్టేసుకోవచ్చు, ఏం కాదు. లేదంటే ఇది మన పర్సులోనే అలాగే చినిగినా సరే పర్వాలేదు అనుకునేవారు ఆ విధంగా కూడా మనం పెట్టుకోవచ్చండి. అలా కూడా ఫలితం అయితే ఉంటుందన్నమాట. మీరు ఏ విధంగా రాసుకొని పెట్టుకున్నా కానీ డబ్బు అయితే మీరు మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించుకోండి, ప్రయత్నించేసి ఫలితం అనేది పొందండి. ఖచ్చితంగా మార్పుని చూస్తారు, మార్పుని చూసి మీరే ఆశ్చర్యపోతారు. అలానే ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం కలిగి ధనం ఏదో ఒక రూపంలో మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వస్తుంది. ధన ద్వారాలు కూడా తెచ్చుకుంటాయి. ఈ 10 రూపాయల నోటుని మీరు మీ పర్సులో కానీ జేబులో కానీ పెట్టుకుంటే అద్భుతం జరుగుతుందని కూడా మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ప్రయత్నించండి, ఖచ్చితంగా మార్పునైతే చూడగలుగుతారండి మీరు.